హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టోటల్ గా మూడు అప్డేట్ల గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఈ మూడు అప్డేట్లో మనకు వాలంటీర్లకు సంబంధించి ఎప్పటి నుంచి కొత్త వాలంటీర్లను తీసుకోవడం జరుగుతుంది, అలాగే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లకు సంబంధించిన జీతాలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే ఎవరైనా సరే ఈ యొక్క వాలంటీర్లు ఉన్నట్లయితే వారి యొక్క ఉద్యోగాలు అనేది ప్రస్తు ప్రస్తుతం ఉన్నాయా లేదా అనేది ఆన్లైన్ లో తెలుసుకోవడంతో పాటు వీటికి సంబంధించిన పూర్తి సమాచారం, అలాగే మనకు జూలై ఒకటో తేదీన పెంచిన పెన్షన్ అమౌంట్ అనేది నాలుగు వేల రూపాయలు అందరికీ వస్తాయని అనుకుంటున్నారు. అయితే అది అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే వస్తాయి. అది ఎవరికి రావడం జరుగుతుందో కూడా ఇప్పుడు నేను మీకైతే పూర్తి క్లారిటీ ఇస్తాను. అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలోనే మీకు పాయింట్ టు పాయింట్ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోని మాత్రం తప్పనిసరిగా ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే viral vasu YouTube channel subscribe చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాను. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా వాలంటీర్ల విషయానికి కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వం కావచ్చు లేదా ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఈ యొక్క వాలంటీర్లను ముఖ్యంగా ప్రభుత్వ పథకాల కోసం వినియోగించుకుంటూ ఉండగా గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లకు ఐదు వేల రూపాయల జీతం అనేది ఇచ్చి వాలంటీర్లు ప్రభుత్వ పథకాలకైతే వినియోగించుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్ సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పదివేల రూపాయల జీతం అనేది అందజేస్తామని, ఎవరు రాజీనామాలు చేయవద్దని అయితే తెలియజేయడం జరిగింది. అయితే కొంతమంది వాలంటీర్లు మాత్రం ప్రస్తుతం పార్టీ నాయకులకు భయపడి కానీ కొంతమంది వారి వారి యొక్క ప్రలోభాలకు గురయ్యి, అలాగే మరికొంతమంది ఆ యొక్క పార్టీకి సపోర్ట్ ఇవ్వడం కోసం చాలా మంది వాలంటీర్లు రాజీనామాలు అయితే చేయడం జరిగింది. అయితే ఎవరైతే ఈ యొక్క కేవలం వాలంటీర్ ఉద్యోగాలను మాత్రమే నమ్ముకుని ఉన్నారో అటువంటి ఎవరు రాజీనామాలు అయితే చేయలేదు. అటువంటి వారందరూ ఎవరైతే ఉన్నారో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ యథావిధిగా కొనసాగిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం స్ట్రాంగ్ అయితే తెలియజేయడం జరిగింది. అంటే అంటే గత ప్రభుత్వం హయాంలో వాలంటీర్ ఉద్యోగాలు పొంది ఉండి ప్రస్తుతం వాలంటీర్లు ఎవరైతే రాజీనామా అనేది చేయలేదో అటువంటి వారందరినీ యథావిధిగా తీసుకుంటున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇది మొదటి పాయింట్. అంటే ఎవరికి ఈ యొక్క పదివేల రూపాయలు వస్తాయి అంటే ముఖ్యంగా ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం వాలంటీర్ జీతాలు అనేది ఇంకా పెంచలేదు, పెంచిన అమౌంట్ అనేది ఇస్తామని తెలియజేశారు. కాబట్టి జూలై ఒకటో తేదీన కూడా ఈ యొక్క పెంచిన అమౌంట్ మీకైతే పదివేలు అనేది రాకపోవచ్చు, కేవలం ఐదు వేలు మాత్రమే మీకైతే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎప్పుడైతే దీనికి సంబంధించిన జీవో అనేది విడుదల అనేది అవుతుందో అప్పటి నుంచి మాత్రమే వాలంటీర్లకు పదివేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. మనకు రేపటి నుంచి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీన ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి ఇందులో ఏదైనా సరే మనకు ఒక అప్డేట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే పాత వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ ఐదు వేలు మాత్రమే జీతంగా మీకైతే రావడం జరుగుతుంది. జూలై ఒకటో తేదీన తప్పనిసరిగా మీరు పెన్షన్ అమౌంట్ మీరైతే అందజేయాల్సి ఉంటుంది. అలాగే మీతో పాటు ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారో వారి ద్వారా కూడా ఈ యొక్క ఇంటి వద్దకే పెన్షన్ అమౌంట్ తప్పనిసరిగా మీరైతే అందజేయాల్సి ఉంటుంది.
ఇకపోతే కొత్త వాలంటీర్లకు సంబంధించి దాదాపుగా ఎనభై నుంచి తొంభై వేలకు పైగా ఈ యొక్క కొత్త వాలంటీర్లను తీసుకోబోతున్నట్లు సమాచారం రాగా, ఈ యొక్క కొత్త వాలంటీర్లకు సంబంధించిన నియామకాలు ఎప్పుడు ఏ విధంగా ఉంటాయనే దానికి సంబంధించి త్వరలోనే అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు ప్రస్తుతం అనుకున్న అప్డేట్ మాత్రం తప్పనిసరిగా వాలంటీర్లకు సంబంధించిన జీతాలు అనేది పదివేల రూపాయలకి పెంచుతారని ఇప్పటికే తెలియజేశారు. కాబట్టి కొత్త వాళ్ళని ఎప్పటి నుంచి అయితే ఈ యొక్క వాలంటీర్లుగా నియామకాలు అనేది పూర్తి అయి ఉండి ఎప్పటి నుంచి వారిని అయితే తీసుకుంటారో అప్పటి నుంచి పాతవారు అలాగే కొత్తవారు అందరికీ సంబంధించిన పదివేల రూపాయల జీతాలు రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీరితో పాటుగా ప్రస్తుతం ఉన్న వాలంటీర్లందరికీ సంబంధించి ఇప్పుడు యాభై ఏళ్లకు మాత్రమే అందజేస్తూ ఉండగా ఈ యొక్క యాభై ఏళ్లను వంద లేదా నూట యాభై ఏళ్లకు పెంచే అవకాశం కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి త్వరలోనే వీరికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఏమిటి అంటే ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో పదో పదో తరగతి చదువుకున్న వారిని కూడా ఈ యొక్క ఉద్యోగాలుగా తీసుకోవడం జరిగింది. నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళు కూడా ప్రస్తుతం వాలంటీర్లు ఉండగా ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ముప్పై ఐదు లేదా నలభై సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే కొత్తగా ఈ యొక్క వాలంటీర్లను తీసుకునే అవకాశం అయితే ఉందంటే ఎవరైతే చదువుకొని ఇంటి ఇంటి వద్ద ఖాళీగా ఉంటారో వారిని మాత్రమే వాలంటీర్లుగా తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించిన విద్యార్హతల్లో కూడా కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ నెల చివరాఖరు లోపల మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే వాలంటీర్లకు సంబంధించి ప్రస్తుతం ఉన్న వాలంటీర్లు ఉన్నారా లేదా గత ప్రభుత్వంలో ఎవరైతే రాజీనామాలు అనేది చేసిన వాలంటీర్లు ఉన్నారో మీకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడి కనుక ఇన్యాక్టివ్ లో కనుక లేకపోయి ఉండి యాక్టివ్ లో కనుక ఉన్నట్లయితే మీరు ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు మీరైతే కొనసాగించవచ్చు. ఒకవేళ మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇన్యాక్టివ్ లో కనుక ఉన్నా లేదా టెర్మినేట్ కనుక అయి ఉన్నట్లయితే మీరందరూ ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలకి రాజీనామాలు మీరైతే చేసినట్లే కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే పెన్షన్ల పంపిణీ విషయానికి కనుక వచ్చినట్లయితే ప్రస్తుతం చాలా మంది పెన్షన్ అమౌంట్ అనేది పెంచేశారు, మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ మాకు అందజేస్తారని చాలా మంది అయితే అనుకుంటున్నారు. అది ఎవరికి పెంచారంటే ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం అంటే గత నెల వరకు ఎవరికైతే మూడు వేల రూపాయల పెన్షన్ అనేది మీరైతే తీసుకుంటున్నారో ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలకి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి మీరైతే సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది జూలై ఒకటో తేదీన మీకైతే వస్తుంది. దీనితో పాటుగా అదనంగా మీకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి సంబంధించి ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా వెయ్యి రూపాయల చొప్పున అదనంగా మరొక మూడు వేల రూపాయలు కలిపి టోటల్ గా జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది మీకైతే వస్తుంది. అలాగే ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఉన్నాయో అంటే డిజేబిలిటీ కారణంగా అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరూ కూడా చాలా మంది మూడు వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఈ యొక్క మూడు వేల రూపాయలు తీసుకుంటున్న డిజేబిలిటీ అంటే అంగవైకల్యానికి సంబంధించిన హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీరందరికీ సంబంధించి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మీకైతే జూలై ఒకటో తేదీన మీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. అంటే పెంచిన మూడు వేల రూపాయలు అనేది మీకు ఎక్స్ట్రా మూడు వేలు అంటే టోటల్ గా ఆరు వేల రూపాయలు అనేది మీకైతే వస్తుంది. ఇక మీదట ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అందరికీ సంబంధించి ప్రతి నెల ఆరు వేల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది.
ఎవరైతే గతంలో మూడు వేల మూడు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారందరూ ఉన్నారో వారికి సంబంధించి ప్రతి నెల ఇక మీదటి నుంచి ఆగస్టు నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ వారికి అయితే యథావిధిగా అయితే వస్తుంది. అయితే ఈ రోజున వీడియో కింద ఒక వ్యక్తి అయితే కామెంట్ పెట్టడం జరిగింది, అన్న మా కుటుంబంలో ఒక వ్యక్తికి సంబంధించి అయితే ఇప్పుడు పెంచిన పెన్షన్ లో ఎవరైతే డిజేబిలిటీ పూర్తిగా కనుక ఉన్నట్లయితే, అంటే మంచానికే పరిమితం అనేది అయి ఉన్నా లేదా వారికి సంబంధించి అంగవైకల్యం కారణంగా పూర్తిగా మంచానికే పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఐదు వేల రూపాయలు మాత్రమే అందజేస్తున్నారు. ప్రస్తుతం ఆ యొక్క వ్యక్తి పూర్తిగా మంచానికి పరిమితం అని అంటే కాళ్ళు చేతులు అనేది ప్రాబ్లం అనేది అయి ఉండి పూర్తిగా మంచంలోనే ఉన్నారు. అతనికి ఇప్పుడు ఐదు వేలు ఇస్తారా పదిహేను వేలు ఇస్తారా అని ఒక వ్యక్తి అయితే అడిగారు. అయితే దీనికి సంబంధించిన క్లారిటీ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం పదహైదు వేల రూపాయలు మీకైతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మీరు గతంలో ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది ఆల్రెడీ పొందుతున్నట్లయితే మాత్రం మీకు పదహైదు వేలు అనేది వస్తుంది. లేదా ప్రస్తుతం మీరు ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ అనేది పొందుతుండి ఈ మధ్య కాలంలో మీకు ఏదైనా సరే ఇటువంటి ప్రాబ్లం కనుక వచ్చి ఉన్నట్లయితే మీకు సంబంధించి తర్వాత రిజిస్ట్రేషన్ లో తప్పనిసరిగా ఇది ప్రాబ్లం అనేది ఉందని మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి సదరం సర్టిఫికేట్ కనుక పెట్టుకున్నట్లయితే తర్వాత ఆగస్ట్ నెల నుంచి మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ప్రస్తుతం మాత్రం దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో ఎప్పుడైతే ఎంటర్ అనేది అవుతాయో అప్పటి నుంచి మీకు పదహైదు వేలు అనేది వస్తాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఐదు వేల రూపాయలు అనేది ప్రతి నెల ఈ యొక్క డిజేబిలిటీ కారణంగా పెన్షన్ అనేది పొందుతున్నారు, అంటే సదరం సర్టిఫికేట్ అనేది పెట్టుకుని మంచానికి పరిమితమైన వారు కాకుండా లేదా ఇతర పెరాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ హండ్రెడ్ పర్సెంట్ పదిహేను వేలు అనేది మీకైతే జూలై ఒకటో తేదీ నుంచి వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క లివర్ లివర్ లేదా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పదివేల రూపాయలు మీకైతే యథావిధిగా అయితే వస్తుంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి జూలై ఒకటో తేదీన మాత్రం ఈ యొక్క పెంచిన పెన్షన్ అమౌంట్ మీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి క్లారిటీ అనేది ఇప్పటికైతే వచ్చి ఉంటుంది. ఇది పెన్షన్ల పంపిణీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జూలై ఒకటో తేదీ నుంచి మీకైతే వస్తుంది. ఎవరికైతే మూడు వేల రూపాయలు పొందుతున్నారో అటువంటి వారందరికీ మాత్రం నాలుగు వేల రూపాయలకి మీకైతే పెంచినట్లే. ఇకపోతే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఈ రోజున తాజా అప్డేట్ వచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం కోసం ఈ రోజున రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఈ రోజు ఈ రోజున మొదటి సంతకం కింద ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద పెట్టినట్లు వచ్చే నెల నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే మనకు జూలై పదిహేడో తేదీ నుంచి కానీ లేదా ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మాత్రం ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశం అయితే ఉంది. వచ్చే నెలలో కనుక ప్రారంభించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఏకాదశి రోజున అంటే తొలి ఏకాదశి రోజున మాత్రం ప్రారంభించే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. రానున్న పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి ఒక కమిటీ అనేది ఇప్పటికే వేసినట్లు ఇప్పటికే తెలంగాణ అలాగే కర్ణాటకలో ఈ యొక్క ఉచిత బస్సులకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలు అనేది ఏమిటి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కనుక ఈ యొక్క పథకం అమలు చేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయనే దాని మీద ఒక క్లియర్ అనేది తీసుకోబోతున్నట్లు, అలాగే ప్రస్తుతం అన్ని బస్సులు అనేది పాతం అనేది అయి ఉన్నాయని కొత్త బస్సులు తీసుకున్న దానికి కూడా అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది మహిళలకు సంబంధించి. అయితే మహిళలకు సంబంధించి తప్పనిసరిగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారు అనేది అయి ఉన్నట్లయితే మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క బస్సులో ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క బస్సుల్లో ఏదైతే పల్లె వెలుగు లేకపోతే డీలక్స్, ఎక్స్ప్రెస్ ఇటువంటి బస్సులు ఇస్తారా లేకపోతే అల్ట్రా డీలక్స్ ఇటువంటి బస్సులకి సంబంధించిన కీలక అప్డేట్ మనకైతే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. మనకు ఆల్మోస్ట్ ఏదైతే ఎక్స్ప్రెస్ అలాగే పల్లె వెలుగు బస్సులు ఉన్నాయో వీటిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉచితంగా వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఈ యొక్క మహిళలందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ కి చెందిన వారు అనేది అయి ఉండి మీకు సంబంధించిన ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వారందరికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు రానున్న పది రోజుల్లో దీని మీద ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. వచ్చే నెలలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ రోజున ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించిన జీవో వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అనేది అవుతూ ఉండండి. ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.